ప్రేక్షకులందరికీ నమస్కారం. వర్షాలు పడుతున్నాయి కాబట్టి చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి వేడిగా తినాలనిపిస్తుంది కాబట్టి అందరికీ నేను ఒక వెరైటీ పులుసు తయారు చేస్తున్నాను. మైసూరు పులుసు. ఇది ఎలా చేశారో చెబుతాను. నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, మీరు కూడా నేర్చుకోండి. దీనికి కావలసిన పదార్థాలు: శనగపప్పు, మిరపకాయలు, ఎండు మిరపకాయలు, కందిపప్పు, చింతపండు, మంచి నూనె, ఉప్పు, పసుపు. తిరగమూతకి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర. కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. సన్నగా తరిగిన ముక్కల్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్న చిన్నకాయలు. ఈ కందిపప్పు పడుతుంది. దీన్ని ఉడికించుకోవాలి, కడిగి ఉడికించుకోవాలి. ఇది నాలుగు విజిల్లు రావాలి. ఈ పప్పు ఉడికే లోపు ముక్కల్ని ఈ ముక్కల్ని పాలు తీయాలి. మిక్సీలో వేసి పాలు తీసుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసి కొబ్బరి పాలు తీయాలి. కొబ్బరి మెత్తగా నలిగిన తర్వాత వడగట్టే దాంట్లో వేసుకొని వడగట్టుకోవాలి.
వడకెట్టేసి పిండుకోవాలి. పాలని పిండాలి. మళ్ళీ పిప్పిని మిక్సీ పట్టి మిక్సీ పడితే పాలు వస్తాయి. చూద్దాము అయినా. ఈ పాలు మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. కొబ్బరి పాలు ఇలా తీయాలి. ఉడికిపోయింది. తీసి మెత్తగా చల్లార్చి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లారాలి. చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి. అది చల్లారేలోపు శనగపప్పు, మిరపకాయలు, ఎండు మిరపకాయలు కొంచెం బాండీలో నూనె వేసి వేయించుకోవాలి. పొయ్యి మీద పెట్టి వెలిగించి కొంచెం బాండీలో నూనె వేయాలి. కొంచెం నూనె వేసి మిరపకాయలు వేయించాలి. ఒక గుప్పెడ కాయలు ఒక గుప్పెడ కాయలు కాసిన పడతాయి. ఒక గుప్పెడ మిరపకాయలు తీసుకొని వేయించాలి. కొంచెం దోరగా వేగినాక శనగపప్పు వేయాలి. వేసి వేయించాలి ఎర్రగా. ఎర్రగా వచ్చినాయి, ఇంకా ఆపేసేయచ్చు. చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసి మెత్తగా పట్టాలి. పప్పు మెత్తగా పట్టుకుని కొబ్బరి పాలల్లో కలపాలి.
ఈ శనగపప్పు మిరపకాయలు వేయించినవి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చల్లారింది మిక్సీ పట్టాలి. కాస్త నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా నలిగిపోయింది. ఇది కూడా కొబ్బరి పాలలో కలుపుకోవాలి. ఇది కూడా ఉండలేకుండా కలుపుకోవాలి. సరిపడ ఉప్పు దీంట్లో వేసుకొని గరిటె పెట్టి కలిగి పెట్టాలి. ఎప్పుడో పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. సన్న సెగన పెట్టాలి. మరుగుతూ ఉండంగా మూత చేసి పొయ్యాలి. దీంట్లో సన్న సెగ పెట్టి గరిటె వేసి ఉంచాలి, లేకపోతే అడుగంటుతుంది. అడుగంటకుండా గరిటె వేసి ఉంచాలి. ఇప్పుడు మరుగుతుండగా తెరమూత పెట్టాలి. నూనె వేసి అడుగంటుతుంది, ఉండగడుతుంది. ఇలా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. చింతపండు రసం దింపే ముందు కొద్దిగా అంత కొంచెం వేయాలి. కట్టేసి చింతపండు రసం పోసుకోవచ్చు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి వండుతూ ఉంటేనే రాదా. ఘుమ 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 ఘుమ. ఆహా ఏమి రుచి.